బాబు నీ పేరేమన్నావు భగత్ మైస్ నేమ్ ఎప్పుడు వచ్చాడు మీ నాన్న ఈ రోజే ఎక్కడ ఉంటాడో తెలుసా అడవుల్లో మా నాన్న చంపడం అందరూ చెప్తారు మా నాన్న మంచివారని చూడు బాబు మేం దీంతో తప్పు చేయని వాళ్ళని చంపం మీ నాన్న నిజంగా మంచివాడైతే మనతోనే ఉండొచ్చుగా ఎందుకు పారిపోవడం ఎందుకొచ్చావు చంపేస్తారా నిన్ను ఇక్కడ నీ అవసరం లేదు సాధు సాధు చూసుకుంటాడంతా వెళ్ళిపో పెళ్ళిపోరా ఎక్కడి నుంచి వెళ్ళిపో చంపేస్తారా నిన్ను బాబాయ్ ఉండబట్టే కదా తను చూసుకుంటాడంటున్నావు తను నీ తమ్ముడు నీ నీ కొడుకుని నీవన్నీ నావే నావి మాత్రమే నీ ఆస్తి నీ వ్యాపారం నీ ప్రాణం నీ కుర్చీ నాన్న నువ్వు పోయిన తర్వాత కూడా బాబాయించంపగలను కానీ నీకు తెలియగా వాడు చిన్నప్పుడు నిన్ను ఎత్తుకున్నవాడరా మనకి కొన్ని నీతులుంటాయి ఆ గంధిరా ముందు చనిపోవడం చాలా సులువు కళ్ళు మూసుకుంటే చాలు కానీ చంపడమే చాలా కష్టం శక్తి తప్పు చాలా పెద్ద తప్పు చేశావు బాబాయ్ మన కుటుంబంలో నాన్నతో పాటు అందరం నరకానికి వెళ్లాల్సిన వాళ్ళమే ప్రపంచంలో ఇవ్వడం తప్పు చేయని వాడుంటే వాడితో వచ్చి కనపడదు అంతవరకు

కాంప్రమైజ్ ఒప్పుకోవట్లేదు అంజుబాబు ఎంత చెప్పినా వినట్లే శక్తి ఇరవై నాలుగు గంటలకు తాగుతూనే ఉన్నాడు చెప్పడానికి మరి మ్యాతికుమార్కరం అయ్యేదాకా ఆగమన్నది వాడే జనం తగ్గట్లేదు రెండు రోజులు టైం ఇస్తారంట ఈ లోపు నిన్ను పారిపోమన్నారు లేదా నువ్వు ఆత్మహత్య చేసుకోవాలంట ఆ మాట అనాల్సింది సరే ఇంకా ఆగద్దు పని కానిచ్చేద్దాం బలమే మన బలం చూపెడుతుంది పంతులు గారు పిండాలు కాకులుగా పెట్టాలా కుక్కలో పెడితే ప్రాబ్లమా ఎంతసేపు అమ్మా హాఫ్ అన్ అవర్ సార్ గంట నుండి ఇదే చెప్తున్నారు మూర్తి గారు ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ అతను వెపంతో లొంగిపోవాలి సారీ సార్ కుదరదు మినిస్టర్ గారు ఇవన్నీ ఆయనతో కుదరవని నేను మీకు మొదట్లోనే చెప్పాను వెపన్ చంద్రశేఖర్ పాణి గ్రహి నెటోరియస్ యాస్టేట్ అతను లొంగిపోవడమే పెద్ద విక్టరీ వెపంతో లొంగిపోతే నక్సల్స్ కి మోరల్ గా పెద్ద లాస్ అవుతుంది అందుకని ఒప్పుకోలేదు కానీ సార్ దాట్స్ ఆల్ రిస్క్ ఫ్యాక్టర్ మాకండి బయట తిరగాలి కదా పబ్లిక్లో మేక్ ఇట్ ఫాస్ట్ త్వరగా రమ్మనండి ఐ వాంట్ టు లివ్ ఓకే సార్ సార్ ఆయన వచ్చేస్తున్నాను నమస్తే చదువుకునే రోజుల్లో నేను కూడా రాబోయినంత పనిచేశాను యాక్చువల్గా ఉద్యమంలోకి ఇప్పుడు మినిస్టర్ గారు మీకు చెక్కిస్తారు అదే ఉద్యమం నుంచి లొంగిపోయినా అవసరం లేదు సో ఇక నుంచి మీరు ఓ మంచి వ్యక్తిలా నేను ఎప్పుడు మంచి వ్యక్తిగానే ఉన్నాను అదే జనజీవన సవంతిలోకి అందులోనే ఉన్నాను